విద్యార్థి మృతికి కారణమైన నారాయణ కళాశాలను సీజ్ చేయాలని, అదేవిధంగా నారాయణ కళాశాల యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని చెప్పేసి ఇవాళ అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్లో ఏఐఎస్బి అదేవిధంగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు చరణ్ అనేటువంటి విద్యార్థి దాదాపుగా ఐదు రోజులై అంటే చనిపోయి ఇంతవరకు కూడా మరి ఆ కళాశాలపై ఇంతవరకు చర్యలు తీసుకోకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మళ్ళీ ఇవాళ ఆ అబ్బాయి ఎందుకు చనిపోయాడు, దీనిపైన ఆరా తీకోకుండా ఈరోజు మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఇవాళ అనంతపురం జిల్లా పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే అనేక సందర్భాలుగా ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆ కళాశాలలో జరుగుతున్నటువంటి ఏవైతే ఫీజుల దోపిడీ కావచ్చు, అనేక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారికి అదేవిధంగా ఆర్ఏఓ గారికి అనేక మార్లు విద్యార్థి సంఘాలుగా విన్నవించినప్పటికి కూడా మరి విద్యాశాఖ అధికారులు ఈరోజు మౌనంగా చూస్తూ ఉన్నారు తప్ప ఆ కళాశాల వైపు కన్ను ఎత్తి చూడలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మరి ఎందుకు ఈరోజు మౌనంగా ఉన్నావు? కనీసం అంటే విద్యార్థుల ప్రాణాలు పోతున్నా కూడా విద్యాశాఖ విద్యాశాఖ మంత్రికి పట్టడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా నారా లోకేష్ గారు మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నారాయణ కళాశాలను సీజ్ చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే రేపటి రోజున ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ కళాశాల ఎదుట ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఏదైతే All India Student Bloc A I S B రాష్ట్ర కార్యదర్శి జాల జయవర్ధన్ గారు కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు సాయంత్రంలోగా ఆ కళాశాలను సీజ్ చేసి ఆ కళాశాల యాజమాన్యంపై కేసు నమోదు చేస్తే ఖచ్చితంగా ఇంతటితో మా ఉద్యమాన్ని ఆపుతాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వ్యాప్తంగా ఐక్య విద్యార్థి సంఘంలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నారాయణ విద్యా సంస్థల ఎదుట ధర్నాలకు పిలుపునిస్తామని సందర్భంగా అధికారులకి, పోలీసు యంత్రాంగానికి హెచ్చరిస్తా ఉన్నాం.